ఏం మాయ చేసావే part 64. హాస్పిటల్ దగ్గర నుండి జరిగేది మౌనంగా చూస్తూ ఉన్న వింధ్య మాత్రం అదిత్ అలా ఎండలో మాడుతూ ఇప్పుడు ఇలా అంత భారీ వర్షంలో తడుస్తుంటే చూడలేకపోయింది. కన్నీళ్లతో అతని ముందు ప్రత్యక్షమైంది. కానీ అదితితో ఏం మాట్లాడలేక మౌనంగా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది వింధ్య. అతని కళ్ళల్లో ప్రేమ కోసం స్పష్టంగా కనిపిస్తున్న ఆరాటం, ప్రేమ అన్నీ అన్వి వింధ్య మనసుకి ఏదో తెలియని బాధగా అనిపించింది. అప్పటికే వర్షకు శారదా గారి దగ్గర నుండి చాలాసార్లు కాల్స్ రావడంతో ఇక తప్పక తను ఇంటికి స్టార్ట్ అయ్యింది. వైభవ్ జశ్వంతులు ఇద్దరూ కూడా ఇప్పటి వరకు జరిగింది ఏది ఇంట్లో చెప్పొద్దు అని వర్ష దగ్గర మాట తీసుకొని జశ్వంత్ వర్షను తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే వైభవ్ తన అన్న చేసింది తప్పే అయినా అతన్ని అలా చూస్తూ ఉండలేకపోయాడు. ఎలాగో ధైర్యం చేసి నిశ్చయ్కి కాల్ చేశాడు. సరిగ్గా అదే టైంలో ప్రేమలో కదలిక రావడంతో నిశ్చయ్ వైభవ్ కాల్ని పట్టించుకోలేకపోయాడు. నెమ్మదిగా స్పృహలోకి వచ్చిన ప్రేమ కష్టంగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. క్షణం పాటు తను ఎక్కడుందో తనకి అర్థం కాలేదు. అన్నిటికంటే ముఖ్యంగా తన చిట్టి తల్లి సేఫ్గా ఉందో లేదో అన్న భయంతో కంగారుగా మళ్ళీ చుట్టూ చూసేసరికి తన పక్కనే తన కోసం ఆరాటంగా చూస్తున్న నిశ్చయ్ కనిపించడంతో చాలా కష్టంగా నా బిడ్డ అని మాత్రమే అడగగలిగింది. అది కూడా అసలు తన పక్కనే ఉన్న నిశ్చయ్కి వినిపించలేదు. కానీ అతని మనసుకి అర్థమైంది ప్రేమ కంగారు దేనికో అని. దాంతో నిశ్చయ్ చిన్న చిరునవ్వుతో ప్రేమగా చెల్లెలి తల నిమిరి, అన్వికి ఏం కాలేదురా, తను పక్క రూమ్లో నిద్రపోతుంది, టెన్షన్ పడకు అని ధైర్యం చెప్పడంతో రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని కళ్ళతోనే నిశ్చయ్కి కృతజ్ఞతలు చెప్పుకుంది. అసలు ఉదయం వింధ్య తన శరీరంలో ప్రవేశించాక ఏం జరిగిందో గుర్తులేని ప్రేమ కొద్ది నిమిషాలకే నర్స్ ప్రేమను చెక్ చేసి డాక్టర్కి అప్డేట్ ఇచ్చేసరికి ప్రేమ మళ్ళీ మగత నిద్రలోకి జారుకోవడంతో నిశ్చయ్ నర్సుని డిన్నర్కి పంపించి తను ప్రేమ పక్కనే కూర్చొని ఆమె గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు. ప్రేమ పరిస్థితి తలుచుకొని ఆమె అనుభవించిన బాధను తలుచుకొని బాధపడుతూ ఇంటి బయటున్న వైభవ్ తను ఎన్నిసార్లు కాల్ చేసినా నిశ్చయ్ రెస్పాండ్ కాకపోవడంతో ముందు కాస్త అసహనంగా ఫీల్ అయ్యాడు. కానీ లోపల స్పృహ లేకుండా పడున్న తన వదిన పరిస్థితి గుర్తుకొచ్చి మళ్ళీ తనని తానే తిట్టుకుంటూ తన ప్రయత్నం విరమించి మొబైల్ పాకెట్లో పెట్టుకొని వర్షంలో తడిచి ముద్దవుతూ ఈదురు గాలుల వల్ల వణుకుతున్న తన అన్న దగ్గరకు వెళ్ళాడు. అప్పుడే ఎవ్వరికీ కనిపించని ఆత్మరూపంలో ఉన్న వింధ్య అదిత్ ఎదుటే ఉన్న అతని మనసు మాత్రం ప్రేమ కోసం ఆరాటపడడం అతనికి స్పష్టంగా తెలుస్తుంది. ప్రేమ కోసం ఆరాటపడటమే కాదు, అసలు ఆమె లేకపోతే తన జీవితమే వ్యర్థం అన్న సత్యం అదిత్కి ఉదయమే అవగతం అయ్యింది. కానీ ఏం లాభం, అన్నీ తాను అనుకున్నట్టే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? అతను ఊహించని విధంగా తన కూతురు కిడ్నాప్ అవ్వడం, ఆ పసిదాని కోసం ప్రేమ ముందు వెనుక ఆలోచించకుండా తన ప్రాణాలను రిస్క్లో పెట్టడం, అదే సమయంలో వింధ్యది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని తెలియడం, కొద్దిసేపటికే అసలు తను ఊహించని విధంగా ప్రేమ మాధుర్య ఒక్కరే అన్న దృఢమైన నిజం తెలియడం, ఇవన్నీ అదిత్కి ఇప్పటికీ షాకింగ్గానే ఉన్నాయి. తన తప్పుని తాను రియలైజ్ అయ్యి కొన్ని గంటలు గడవకముందే ఇన్ని అనార్థాలు జరిగి తన జీవితమే తలకిందులు అవుతుంది అని అదిత్ కల్లో కూడా ఊహించలేదు. అదంతా తను యాక్సెప్ట్ చేసేలోపే ప్రేమ తన నుండి దూరం కావడం అదిత్ అస్సలు తట్టుకోలేకపోయాడు. ప్రేమ కోసం, ఆమె ప్రేమ కోసం ఏం చేయడానికి అయినా అతని మనసు సిద్ధపడ్డా మరుక్షణమే ప్రేమ విషయంలో తను చేసిన తప్పులకు, అతని ప్రవర్తనకు ఎలా రియాక్ట్ అవ్వాలో, ప్రేమకు క్షమాపణలు ఎలా చెప్పాలని బలంగా నిర్ణయించుకున్నాడు అదిత్. ప్రేమ తను క్షమించి తిరిగి తనని యాక్సెప్ట్ చేయడం ఏం చేయడానికి అయినా సిద్ధపడే అక్కడే మౌనంగా నిలబడిపోయాడు. అక్కడ నిలబడి మరుక్షణం నుండి ఆ రోజు ప్రేమతో తను ప్రవర్తించిన తీరు వల్ల ఆమె మనసు ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటుందో ఒక్కో విషయం అవగతం అవుతుంటే ఆమె ఇన్ని రోజుల నుండి పస్తులు ఉంటూ నిద్రకు దూరమయ్యి అబ్బాస్ విషయంలో లోలోనే భయపడుతూ ఎలా రోజులు వెళ్ళదీసిందో తలుచుకొని బాధపడుతూ తనకి అంతకంటే పెద్ద శిక్ష ప్రేమ చేతిలోనే పడాలి అని కోరుకుంటూ అలానే నిలబడ్డాడు మౌనంగా. కాసేపటికి జశ్వంత్ ఫుడ్ తీసుకొని వచ్చి బ్రతిమిలాడిన అదిత్ కదలికపోవడంతో వాళ్లకు కూడా తినబుద్ధి కాక అదిత్ని చూస్తూ ప్రేమ తొందరగా స్పృహలోకి రావాలి అని కోరుకుంటూ అక్కడే ఉండిపోయారు ఆ రాత్రంతా. ఆ రాత్రి మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల నిద్రలో ఉన్న ప్రేమ అన్వీలకు తప్ప అందరికీ కాలరాత్రిగానే గడిచింది. ఉదయాన్నే నిద్ర లేచిన అన్వి తన పక్కనే తన తల్లి కానీ తండ్రి కానీ కనిపించక ఏడుపు అందుకోవడంతో అక్కడే కాపలా ఉన్న మేడ్ వెంటనే అన్విని తీసుకొచ్చి ప్రేమ దగ్గర ఉన్న నిశ్చయ్ చేతికి ఇచ్చింది. అక్కడ నిశ్చయ్కి అన్వికి నిద్రలో ఉన్న ప్రేమను చూపించి బుజ్జగించడంతో తల్లిని చూసిన ఆ బుజ్జిది కూడా ఎక్కువ మారం చేయకుండా నిశ్చయ్ చెప్పినట్టు బుద్ధిగా బ్రష్ చేయించుకొని ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేసి తల్లి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని తన మేనమామతో పాటు తను కూడా వెయిట్ చేస్తూ ఉంది. కాసేపటికి మెల్లగా నిద్రలేచిన ప్రేమకు తన బంగారు తల్లి తన కళ్ళెదుటే సేఫ్గా కనిపించేసరికి సంతోషంలో ఒక్కసారిగా ప్రేమ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే కూతుర్ని దగ్గరకు తీసుకునే ప్రయత్నంగా చేతులు చాచిపోయింది. కానీ గాయాలైన ఆమె చేతులు ఆమెకు సహకరించకపోగా విపరీతమైన నొప్పిని కలిగించడంతో అప్పటి వరకు కూతుర్ని చూసిన సంతోషంలో వచ్చిన కళ్ళనీళ్లు బాధతో రావడం మొదలుపెట్టాయి. ప్రేమ బాధ చూసిన నిశ్చయ్ విలవిలలాడుతూ నర్స్ని కంగారు పెట్టేశాడు భయంతో. ఆమె డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్పగానే అతను సెడిటివ్ ఎఫెక్ట్ తగ్గడం వల్ల నొప్పి తెలియడం సహజం అని చెప్పి ఏదో ఇంజెక్షన్ చెప్పడంతో నర్స్ ప్రేమకు ఇంజెక్షన్ ఇచ్చింది వెంటనే. కాసేపటికి ప్రేమకు నొప్పి తగ్గి మళ్ళీ మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల కళ్ళు మూతలు పడుతుంటే తన పరిస్థితి చూసి బెదిరిపోయిన కూతురి వైపు దీనంగా చూసింది ప్రేమ. దాంతో ఆమె బెంగ దేనికో అర్థమైన నిశ్చయ్ అన్విని జాగ్రత్తగా ప్రేమ గుండెలకు హత్తుకునేలా పట్టుకొని ఆ బుజ్జిదాన్ని వెయిట్ ప్రేమ మీద పడకుండా పట్టుకున్నాడు చాలా జాగ్రత్తగా. ఇంచుమించు 24 గంటల తర్వాత కూతురి స్పర్శను ఫీల్ అవుతున్న ప్రేమ మనసు మెడిసిన్ మత్తులో నిద్రలోకి జారుకోవడంతో నిశ్చయ్ ఆమె మొహంలో కనిపిస్తున్న ఆ కాస్త ప్రశాంతతను చూసి బాధపడుతూ విండో వైపు చూసేసరికి నిన్న ఏ పొజిషన్లో అక్కడ నిలబడ్డాడో అదిత్ అదే పొజిషన్లో కదులు మెదులు లేకుండా ఉన్న అదిత్ని చూస్తున్న నిశ్చయ్ మనసు బాధగా మూలిగింది. తను కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తండ్రిని బాబాయిని అడుగుతున్న అన్విని ఎలాగో డైవర్ట్ చేసి కార్టూన్స్ చూపిస్తూ పడుకోబెట్టేశాడు నిశ్చయ్. ఒకవైపు తను చేస్తున్న పనికి తన మనసు తనని నిందిస్తున్న ప్రేమ కోసం తనని తాను ఎక్కువ తక్కువ చేసుకోవడానికి, తప్పు చేయడానికి కూడా ఎప్పుడూ సిద్ధం చేసుకోవడం వల్ల అదేం పట్టించుకోకుండా ప్రేమ రూమ్లోనే కూర్చొని ఇంపార్టెంట్ ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకోవడం మీద మొదలు పెట్టాడు నిశ్చయ్. బయట ఉన్న వైభవ్ జశ్వంతులు మాత్రం ఉదయం వరకు తడిచి ముద్దై ఇప్పుడు మళ్ళీ మండే ఎండకు బలవుతున్న ఆదిత్ని చూసి బాధపడుతూనే నీరసించిపోయారు ఆ ఇద్దరు. ఆదిత్ మాత్రం శరీరానికి అలసటగా ఉన్న తను చేసిన తప్పుల వల్ల బాధపడుతున్న మనసుకి స్వతాన కలిగిస్తూ ప్రేమ తొందరగా కళ్ళు తెరవాలి, తనతో మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాడు. మిట్ట మధ్యాహ్నం అవుతుండగా నిద్రలేచిన ప్రేమ కళ్ళు ఈసారి ఇంకెవరి కోసమో వెతకడం గమనించిన నిశ్చయ్కి విషయం అర్థమై ఆమె పక్కన కూర్చొని ఆమె చేపట్టుకొని నిన్నటి నుండి జరిగింది మొత్తం చెప్పి ఆమెను జాగ్రత్తగా తన చేతుల్లోకి తీసుకొని విండో దగ్గర నుండి బయట ఎండలో మాడిపోతూ ఒంట్లో ఓపిక లేక ఏ క్షణంలో స్పృహ కోల్పోతాడో అన్నట్టు ఉన్న ఆదిత్ని చూపించాడు నిశ్చయ్. ఒక్కరోజుకే రూపురేఖలు మారిపోయి అసలు గుర్తుపట్టలేని విధంగా బేర్ ఫుట్తో నడి రోడ్డు మీదున్న అదితిని అలా చూడగానే ప్రేమకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఏ నిజమైతే అదితికి ఎప్పటికీ తెలియకూడదు అనుకుందో ఆ నిజం తెలియడం వల్లే ఈరోజు అదిత్ పశ్చాత్తాపంతో ఇలా ఆమె కోసం తనని తాను శిక్షించుకుంటున్నాడు అనుకుంటున్న ప్రేమ ఏడుస్తూ నీరసంగా నిశ్చయ్ గుండెల మీద వాలి చాలా చిన్నగా నేను ఆయనతో మాట్లాడాలి అనింది బాధగా, అయినా సరే కోపంగా. ఆమె మొహంలో కనిపిస్తున్న కోపం బాధ చూస్తున్న నిశ్చయ్ ఎందుకో ఒక్కసారిగా భయంగా అనిపించింది. కానీ ఏం చేయాలి అనుకున్న ప్రేమ ఇష్టప్రకారమే జరగాలి అని కోరుకున్న నిశ్చయ్ ఇంకా ఒక మారు మాట్లాడకుండా ప్రేమను జాగ్రత్తగా తిరిగి బెడ్ మీద అడ్జస్ట్ చేసి నర్స్ మరో సెలైన్ పెడతాను అంటే కాసేపటి తర్వాత పెడదు అని ఆమెను అలర్ట్ చేసిన రూమ్కి పంపించేసి వైభవ్కి కాల్ చేశాడు నిశ్చయ్.
అటు ఇంటి బయట తన అన్నను అలాంటి పరిస్థితుల్లో చూస్తూ ఏం చేయలేక బాధపడుతున్న వైభవ్ మొబైల్ రింగ్ అవ్వడంతో బాధపడుతూనే స్క్రీన్ మీద చూసేసరికి నిశ్చయ్ కాల్ చేస్తూ కనిపించడంతో సంతోషంగా కాల్ లిఫ్ట్ చేశాడు. నిశ్చయ్ డైరెక్ట్గా, రే వైభవ్, ప్రేమ ఆదితో మాట్లాడాలి అంటుంది, వాణ్ణి తీసుకుని లోపలికి రండి అని తను చెప్పాల్సింది మాత్రం చెప్పేసి వెంటనే కాల్ కట్ చేసేశాడు. వాళ్ళు ఈ మాట కోసమే ఇంచుమించుగా 24 గంటలుగా వెయిట్ చేస్తున్నారు. అదే మాట వినడంతో ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది వైభవ్కి. కాల్ స్పీకర్లోనే పెట్టడంతో విషయం విన్న జశ్వంత్ కూడా సంతోషంగా ఫీల్ అయ్యాడు. వెంటనే ఇద్దరు వెళ్ళి అదే విషయం అదిత్తో చెప్పిన మరుక్షణమే అదిత్కి చెవుల్లో అమృతం పోసినట్టు, పోతున్న ప్రాణానికి జీవ ఊట అందించినట్లు చాలా సంబరంగా ఫీల్ అయ్యాడు. వెంటనే ఉన్న చోట నుండి ఒక్క అడుగు ముందుకేసేసరికి ఇంచుమించుగా 24 గంటల తర్వాత బొమ్మలా ఉన్న పొజిషన్ నుండి కదలడంతో అప్పటికే ఎండలో ఎండి వానకు తడిచి తిండి తిప్పలు నిద్రాహారాలు లేక శరీరంలో ఓపిక నశించి ఎండలో బేర్ఫుట్తో నిలబడడం వల్ల అరికాలులో బొబ్బలు తేలి నిలబడలేక ఒక్కసారిగా ముందుకు పడబోయాడు. కానీ అతన్నే గమనిస్తున్న వైభవ్ జశ్వంతులు అతన్ని చెరోవైపు పట్టుకొని ముందుకు నడిపించబోతుంటే అదిత్ ఆ ఇద్దరి నుండి బలవంతంగా విడిపించుకొని కష్టంగా ఉన్నా తనే లోపలికి నడవడం స్టార్ట్ చేశాడు. అడుగు ముందు పడడానికి అదిత్కి శరీరం సహకరించకపోయినా ప్రేమ తనతో మాట్లాడాలి అన్న మాట తన మనసుకి ఎనలేని ఉత్సాహాన్ని ఇవ్వడంతో సంతోషం నిండిన మనసుతో ముందుకు కదిలాడు. కాసేపటికి ఇంట్లోకి చేరుకున్న ఆదిత్కి మెయిడ్ ఎదురొచ్చి ప్రేమ ఉన్న రూమ్ చూపించడంతో సంతోషంగా ఆ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అప్పటి వరకు కష్టంగా తనకి సహకరించని కాళ్ళను నడిచి నరకం చూపించడంతో ఒక్కసారిగా డోర్కి ఆనుకొని ఇంచుమించుగా 24 గంటల తర్వాత తన టీచరమ్మను అలా బెడ్ మీద తన కోసం డోర్ వైపే చూస్తూ కనిపించేసరికి అప్పటి వరకు ఆమె చూడాలన్న ఆతృతలో అక్కడికి చేరుకున్న అదితికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కన్నీళ్లతోనే అలా డోర్కి ఆనుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు అదిత్. అప్పటికే ప్రేమ అదిత్ని అలా చూడటం తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే వాళ్ళిద్దరినీ అలా చూడలేక నిశ్చయ్ ప్రేమ చేపట్టుకుని ధైర్యం చెప్తూనే అదిత్ వెనకే అక్కడికి చేరుకున్న వైభవ్ జశ్వంతులకు అదిత్ని ముందుకు తీసుకుని రమ్మని సైగ చేశాడు. దాంతో ఆ ఇద్దరు జాగ్రత్తగా అదిత్ని తీసుకొచ్చి ప్రేమ పక్కనే బెడ్ మీద కూర్చోపెట్టారు. ఇద్దరు చాలాసేపు మౌనంగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోయారు. కానీ మాట మాత్రం మాట్లాడింది లేదు. ఆ ఇద్దరు కళ్ళతోనే వేల భావాలను పంచుకుంటున్న విషయం అర్థమైన నిశ్చయ్, వైభవ్, జశ్వంత్లో ఏం జరగబోతుందా అన్న భయంతో చూస్తూ ఉన్నారు ఆ ఇద్దరిని. కాసేపటికి ప్రేమ కష్టంగా నిశ్చయ్ సాయంతో లేచి కూర్చొని బెడ్ రెస్ట్కి ఆనుకొని సూటిగా ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పటి వరకు నన్ను ద్వేషించిన మీ కళ్ళల్లో ఇప్పుడు కనిపిస్తున్న ఆ పశ్చాత్తాపానికి కారణం నేనే మాధుర్య అని తెలియడమేనా ఆదిత్ గారు అని అడిగింది ప్రేమ డైరెక్ట్గా విషయానికి వస్తూ. ఇక ప్రేమ ప్రశ్నకు అక్కడున్న ప్రతి ఒక్కరూ మాటలు వచ్చిన మూగవాళ్ళైతే అదిత్కి మాత్రం తన ప్రేమను ప్రేమ చేసుకోలేకపోవడంతో ఆ రోజు కోపంలో తను మాట్లాడిన మాటలు విని ప్రేమ మనసుని ఎంత గాయపరిచి ఉంటాయో అర్థమవుతుంటే బాధగా మూలిగింది అతని మనసు. అర్థం ప్రేమ అడిగిన ఆ ప్రశ్న మనసుని ముల్లా గుచ్చుతుంటే బాధగా కన్నీళ్లతో ఆమె కళ్ళలోకి చూస్తూ, ఆ రోజు నేను మాట్లాడిన మాటలు నీ మనసుని ఎంత గాయపరిచి ఉంటే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావో నేను ఊహించగలను టీచరమ్మ. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నిన్ను, నీ ప్రేమను పక్కనే ఉన్నా గుర్తించలేకపోయినా గుడ్డివాణ్ణి నేను. నీ విషయంలో నేను చేసిన తప్పులకు క్షమాపణ అనేదే లేదు. నీ మనసుని తెలియకుండా ఇన్నాళ్ళు గాయపరిస్తే తెలిసి తెలిసి ఈ కొద్ది రోజుల నుండి చిత్రవధ చేశాను. దానికి ఎలాంటి శిక్ష వేసినా భరిస్తాను, కానీ నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు టీచరమ్మ. నువ్వు లేకపోతే నేను ఉండలేనుమా, నన్ను క్షమించు అంటూ ఒక్కసారిగా ప్రేమ కాళ్ళు పట్టుకోబోయాడు అదిత్. అప్పటికే అదిత్ మాటలకు ఎంత కోపంగా ఉందామనుకున్నా అతన్ని అలా వాడిపోయిన మొహంతో జీవం కోల్పోయిన వాడిలా తన ముందు తల వంచుకొని మాట్లాడుతూ ఉండడం చూడలేని ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ తన కాళ్ళు పట్టుకోబోతున్న అదిత్ పనికి ఒక్కసారిగా వెనక్కి జరిగి కన్నీళ్లతో వద్దు అని తల అడ్డంగా ఊపింది బాధగా. అప్పటికే అదిత్ చేయబోయిన పనికి వైభవ్ జశ్వంతులతో పాటుగా నిశ్చయ్ నివ్వెరపోయి జరిగేది ఆశ్చర్యంగా బాధగా చూస్తూ ఉండిపోయారు బొమ్మల్లా. అదిత్ చేయబోయిన ఆ ఒక్క పనితో అతని మనసు పశ్చాత్తాపంతో ఎంతగా విలవిలలాడుతుందో అర్థం కావడంతో ముగ్గురు బాధగా ప్రేమ అదితుల వైపు చూస్తూ ఉండడంతో అదిత్ మాత్రం అంతే బాధగా కాస్త ముందుకు జరిగి ప్రేమ కాళ్ళను బలవంతంగా తీసి తన ఒడిలో పెట్టుకొని ఆమెకు కనీసం కదిలే అవకాశం కూడా ఇవ్వకుండా గట్టిగా ఆమె కాళ్ళను తన రెండు చేతులతో పట్టుకొని, మన పెళ్ళైన కొత్తలోనే నువ్వు నా మనసులో చేరిపోయావు టీచరమ్మ. ఎంతగా అంటే నా అనవసర భయాలతో నిన్ను దూరం పెడుతూ బాధ పెడుతుంటే ఆ బాధను నీకంటే నేనే ఎక్కువగా అనుభవించేలా, కానీ ఆ నిజం ఒప్పుకోవడానికి ఆ టైంలో నా మనసు సిద్ధంగా లేదు. కానీ నా భయాలను దిగమింగి నీకు దగ్గర అయ్యేసరికి మనిద్దరి మధ్యలో ఆ దయ్యం ఒక లెటర్తో అడ్డుగోడ కట్టేసింది. ఆ లెటర్ కీర్తి నువ్వు నన్ను ప్రేమించిన అమ్మాయివి అని చెప్పిన నిజం నా మనసుని బాగా డిస్టర్బ్ చేశాయి. డిస్టర్బెన్స్లో నాలో దాగున్న రాక్షసుడు బయటకు వచ్చి నీతో అంత కఠినంగా ప్రవర్తించాడు. కానీ ఆ క్షణంలో కూడా నా మనసు నేను తప్పు పట్టిన నీ గురించే విలవిలలాడింది టీచరమ్మ. నా మనసు నీ వైపే లాగుతుంటే నీ గురించి పట్టించుకోకుండా ఉండడానికి నా మనసుని ఎంత కష్టపెట్టుకున్నానో నాకు మాత్రమే తెలుసు. నేను చేసిన తప్పుని సమర్థించుకోవట్లేదు, కానీ నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అన్న నిజాన్ని నీకు అర్థమయ్యేలా చెప్పడానికే ఇదంతా చెప్తున్నాను. నాకు నా టీచరమ్మ కావాలి. మళ్ళీ ఆ కళల్లో నా కోసం ఎదురు చూసే అదే ఆరాటం, ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నీ నాకు తిరిగి కావాలి. దానికోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. నీ ప్రేమ విలువ తెలుసుకోవడానికి నాకు టైం పట్టి ఉండొచ్చు, కానీ నువ్వేంటో నీ మనసేంటో తెలుసుకోవడానికి నువ్వు మన బిడ్డ విషయంలో చూపిస్తున్న నిష్కలమైన ప్రేమ నిలువెత్తు నిదర్శనం టీచరమ్మ.
అన్నీ నా కళ్ళ ముందే క్లియర్గా ఉన్నా ఏమీ గుర్తించలేని పిచ్చివాడిని అయ్యి ఈరోజు నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చాను అంటున్న అదితి మాటలకు ప్రేమ కన్నీళ్లతో అతని కళ్ళల్లోకి చూస్తూ, సరే జరిగేదేదో జరిగిపోయింది అదిత్ గారు, ఇంతటితో ఇవన్నీ వదిలేద్దాం. మీరు కోరుకున్నట్టే నేను మీతోనే మీ ఇంట్లోనే ఉంటాను. ఎప్పుడైతే మీరు మా బంగారాన్ని తీసుకొని వెళ్ళండి, నేను 2 రోజుల్లో వస్తాను అనింది. ఆమె మాటలకు అదితి భారమైన మనసుతో కన్నీళ్లు పెట్టుకుంటూ, నువ్వు ఉండాల్సింది నాతో పాటు నా ఇంట్లో కాదు టీచరమ్మా, నీ స్థానం నా గుండెల్లో అన్న అదితి మాటలకు ప్రేమ పేలవంగా నవ్వుతూ మనసు, మీరు దయాహృదయంతో ఇన్నాళ్ళు మరుగున పడ్డ నిజాలు తెలుసుకొని మీ మనసులో నాకు స్థానం ఇచ్చినా నా మనసు మాత్రం ఎప్పుడో విరిగిపోయింది అదిత్ గారు. నేను కేవలం మన మధ్య ఏర్పడ్డ బంధం కోసం మాత్రమే మిమ్మల్ని నా భర్తగా భావిస్తున్నాను. మనిద్దరి జీవితాలు పవిత్రమైన వివాహ బంధంతో ముడిపడ్డాయి. మన మధ్య ఏం జరిగినా ఏం జరుగుతున్నా కనీసం ఆ బంధానికైనా విలువ ఇవ్వాలి కదా. అయినా నేనెప్పుడు మీ జీవితంలో వింధ్యాస్థానం కోరుకోలేదు, కోరలేదు. కాబట్టి మీ జీవితం నుండి అసలు నేనంటూ ఒక మనిషిని ఉన్నాను అన్న ఆనవాలు కూడా లేకుండా తప్పుకున్నాను. ఇప్పుడు నేను నా బంగారం కోసం మాత్రమే మీ జీవితంలోకి అడుగుపెట్టాను, తన కోసం మాత్రమే అని చెప్పింది ప్రేమ కన్నీళ్లతో కోపంగా అదిత్ కళ్ళల్లోకి చూస్తూ.